కొంతమంది వ్యక్తులను చూస్తే వీళ్ళకి రాజకీయం అవసరమా అని అనిపిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో NELLORE విఆర్ కాలేజ్లో నాలుగు రూపాయల జీతం తీసుకొని జీవితాన్ని స్టార్ట్ చేసిన వ్యక్తి ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆ వ్యక్తికి రాజకీయం అవసరమా? కండక్టర్ కొడుగ్గా పుట్టి లక్ష ఉద్యోగాలు సృష్టించిన వ్యక్తికి రాజకీయాలు అవసరమా? ఐదు మంది విద్యార్థులతో కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసి దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఆరు వందలకి పైగా బ్రాంచులు, అలానే ఆరు లక్షల స్టూడెంట్స్తో ఈరోజు మహా సామ్రాజ్యాన్ని నిర్మించారు. అదే నారాయణ సంస్థ. మరి ఇటువంటి వ్యక్తికి రాజకీయాలు అవసరమా? జీరో నుంచి హీరోగా, తినడానికి తిండి లేని స్థాయి నుంచి తినడానికి టైం లేని స్థాయికి ఎదిగిన వ్యక్తికి రాజకీయాలు అవసరమా? సామాన్యంగా మనందరం ఇటువంటి వ్యక్తులకి రాజకీయం అవసరమా అని మనం అనుకుంటాం. కానీ రెండు వేల పద్నాలుగులోనే ఇటువంటి మాస్టర్ బ్రెయిన్, ఇటువంటి హార్డ్ వర్కర్, ఇటువంటి నిజాయితీపరుడు రాజకీయాల్లోకి అవసరం అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే టీడీపీలో నామినేటెడ్ పదవి ఇచ్చారు. ఆ రోజు నారాయణ గారు ఇచ్చిన పదవికే కాదు, పార్టీకే కాదు, NELLORE ప్రజానికానికి కూడా న్యాయం చేయాలి అని చెప్పి ఎమ్మెల్సీ పదవి తీసుకొని ఆ రోజు నుంచి అభివృద్ధి మనకి తెలుసు. సిమెంట్ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు కావచ్చు, ఇంటింటికి తాగునీరు కావచ్చు, ఈరోజు వందకు పైగా పార్కులు, మున్సిపల్ స్కూల్స్లో అద్భుతమైన సిలబస్ ఇంప్లిమెంట్ చేశారు. ఈరోజు ఇక్కడ మేము చేస్తున్న ఈ ఘాటు కూడా NELLORE నెక్లెస్ రోడ్ ఇక్కడిదే. అలానే ఎన్నో అద్భుతమైన టిడ్కో ఇల్లు ఈరోజు అలా ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు ఐదు వేల కోట్లతో నెల్లూరుకి అభివృద్ధి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఆలోచించండి, నారాయణ గారికి రాజకీయాలు అవసరమా, లేకపోతే NELLORE డెవలప్మెంట్కి నారాయణ గారు అవసరమా? మరి ఇప్పుడు చెప్పండి, ఓటు వేసి గెలిపించుకోకముందే ఇంత అభివృద్ధి జరిగిందంటే అదే ఓటు వేసి గెలిపిస్తే NELLORE అభివృద్ధి అంతకు మించి.
జై టీడీపీ,
జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు అభిషేక్ సింగం శెట్టి. యాజ్ ఎ సైకాలజిస్ట్గా, యాజ్ ఏ మోటివేషనల్ స్పీకర్గా, పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్గా ఫ్రమ్ పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. మరి మనకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరులో జరిగిన కొన్ని అద్భుతమైన డెవలప్మెంట్స్ ఏవైతే నారాయణ గారు చేశారో దాని మీద ఒక చిన్న యాడ్ ఫిలిం చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు షాక్ షాక్ అని చెప్పి ఒక చిన్న రీల్ కూడా చేయడం జరిగింది. ఈ రెండు కూడా నారాయణ గారి చేతుల మీదుగా మనం రిలీజ్ చేయడం కూడా జరిగింది. నారాయణ గారు ఈ వీడియోస్ చూసి నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా చేస్తారు, చాలా ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా ఉన్నాయని చెప్పి మెచ్చుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.